హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను చక్కిలాలు చుట్టడం చూపిస్తున్నానండి. నేను బియ్యం రాత్రి నాన పది గంటలు నానబెట్టేసుకొని అది మిక్సీ చేసుకొని జల్లించేసుకొని ఎండబెట్టేసుకున్నానండి. ఇలా ఎండిపోయినది ఒక డబ్బాలో పోసుకొని ఉంచుకున్నాను. ఇది మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చని ఎండిన పిండి. ఇందులో మనం రెండు కప్పులు బియ్యం పిండి వేసుకున్నాను. అది అదే పిండి, ఎండిన పిండి ఇలా రెండు కప్పులు వేసుకున్నాను. గిన్నెలో వేసుకొని అందులో నువ్వుపప్పు నువ్వుపప్పు రెండు స్పూన్లు నువ్వుపప్పు వేసానండి. ఒక స్పూను వాము వాము వేసాను. వాము నలిపేసి వేసుకోవాలి. ఏది వేసుకున్నా నువ్వుపప్పు వాము వేసుకున్నప్పుడు కొద్దిగా ఏరుకోండి, రాళ్ళు ఏమన్నా ఉన్నా పేలుతాయి. అందుకని ముందు శుభ్రం చేసుకొని వేసుకోండి. అందులో తగిన ఉప్పు వేసుకోండి. ఈ మెజర్మెంట్ వేసుకుంటే చాలా బాగున్నాయండి చక్రాలు. మీరు ట్రై చేయొచ్చు. అంటే నాకు చుట్టడం సరిగ్గా రాదు, మా పెద్దవాళ్ళు చుట్టేవారు కానీ నాకు అంతలాగా ఎప్పుడు ట్రై చేశాను కానీ ఇప్పుడు అంత అంటే పిల్లలు అడిగారని చేశాను, బాగానే వచ్చి. అందులోనే కొద్దిగా నూనె కూడా వేసుకున్నాను, ఒక స్పూన్ నూనె వేసుకొని శుభ్రంగా కలిపేసుకోండి, బాగా కలిపేసుకోండి. ఇది కలిపేసుకున్నాక మనం అలా కలుపుతూ చపాతీ ముద్దలాగే మెత్తగా అంటే బాగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలా చూసారు, అది చలివిడి ముద్ద అంటారు, చపాతీ ముద్దలాగా అలా వస్తుంది. అలా కలుపుకొని గట్టిగా కాకుండా స్మూత్గానే కలుపుకోండి. చపాతీ ముద్దలా కలుపుకొని మనం ఇది ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ చుట్టేటప్పుడు కూడా చాలా ఇది అవుతుంది, చుట్టడం కూడా నే బాగుంటుంది, చాలా బాగుంటాయండి టేస్ట్. ఇది తినాలని అనిపిస్తుంటుంది. చక్రాలంటే చాలా ఇష్టం కదా అందరికీ. అలాగా ఒక ప్లేట్లో కొద్దిగా ముద్ద తీసుకొని అది కొద్దిగా పక్కన పెట్టేసి మూత పెట్టేసి ఒక ప్లేట్లో కొద్దిగా ముద్ద తీసుకున్నాను. ఇలా తీసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకున్నాను. అంటే అది పొడి బియ్యం కదా, పిండి ఎండిన పిండి కదండి, అందుకే బేగా ఆరిపోతుంటుంది, తడి ఉండదు. అందుకని కొద్దిగా పిండి తీసుకొని ఇలా కొద్ది కొద్ది తడిపి చేసుకున్నాను చక్కెరలాగా. అంటే మనకు చక్కెర చుట్టీలాగా రావాలి, అందుకని అంతవరకు కొద్దిగా నీళ్ళు వేసుకొని, మరీ జారు అయితే జారు అయితే రావండి చుట్టడా, అలాగని గట్టిగా వేసినా బాగా రాదు. ఇది కలిపేటప్పుడు చూసారా, అలా తిప్పుతూ మనం వస్తుందో లేదో చూసుకొని ఒకసారి ట్రై చేసి అప్పుడు మనం కలిపిన ముద్ద ఇలాగా ఇలా కొద్ది కొద్ది కలుపుకొని మనం చేసుకోవాలండి. అంతా ఒకసారి నీళ్ళు వేసి కలిపేస్తే అది జారైపోతుంది. అందుకని మనం ఇలా చేసుకోవచ్చు చక్రాలు. ఇలా స్మూత్గా రావాలి. ఇప్పుడు ఒక మనకు దళసరి దుప్పటి ఉన్న, దళసరి చీర అయినా ఏదైనా సరే దళసరిగా ఉన్న దాని మీద మనం ఇలా చుట్టుకుంటే మనకి తడి బట్టకి తడి తగ ఆరి తడి పీలుస్తుంది. బట్ట బట్ట మీద వేస్తే చెక్కలు ఆ చెక్కల తాలూకా తడి పీలుస్తుందండి. తడి పీల్చాక అది కొద్దిగా ఆరాక అప్పుడు మనం వేయించుకోవాలి. ఇలాగ అన్నీ చుట్టేసుకోవాలి చక్రాలు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా వచ్చిందండి నాకు. అంటే నాకు సరిగ్గా చుట్టడం రాలేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరాయండి. ఇలా మనం బియ్యం ఆడి మనం నానబెట్టుకొని పిండి గ్రైండ్ చేసుకొని ఎండబెట్టేసుకొని జల్లించేసుకొని ఒక డబ్బాలో పోసుకుంటే చాలా బాగుంటాయి. దీనికే కాదు, మనకి ఈ బెల్లం రొట్టెలు వేసుకోవచ్చు. దేనితోటి ఈ పిండితోటి మనం అట్లు దోశల్లో కూడా మనం కలుపుకోవచ్చండి పిండి. ఈ పిండి బియ్యం పిండి ఇలాగా స్టోర్ చేసుకొని ఉంచుకోవచ్చు మనం. ఇలాగా అన్నీ చుట్టేసుకోవాలండి మీరు. మీకు చిన్న టిప్ అండి, ఇది తడి ఆరాక వేయించండి. ఎందుకంటే చక్కిలిని చుట్టాక తడి దానికి పీల్చేస్తుంది బట్టకి. అప్పుడు మనం వెంటనే ఆరాక వేయించుకోవాలండి. తడి మీద చిన్న పదును ఎక్కువ ఉందనుకోండి చక్కిలం పేలుతుంటాయి కాబట్టి తడి ఆరిపోవాలి, బట్టకి ఆ పదును పీల్చివ్వాలి. అప్పుడు ఈ చక్కిలం కూడా మనకి ఆరిపోతుంది. చుట్టూరు అంచులాగా మనకి చుట్టూరును తడి ఉంటుందండి. ఆ తడి కూడా ఆరిపోయాక అప్పుడు వేయించుకోండి. ఇది ఒక చిన్న టిప్ అండి మీకు. ఒక్కోటి సరిగ్గా రాలేదు, మళ్ళీ మనకు తడి అయిపోయింది, జారు అయిందనుకోండి, అందు మీద బట్ట మీద అలాగ వేస్తే అది తడి అబ్జర్వ్ పీలుస్తుంది క్లాత్, మళ్ళీ చేసుకోవచ్చు చక్కిలు మనం. అలాగని అస్తమానం జారు చేసుకొని చేసుకుంటే బాగోవు చక్కిలాలు. ఇలాగ చక్కిలాలు అన్నీ చుట్టేసుకొని మనం ఇలాగ ఆరాలండి. చుట్టూరు తడి ఆరిపోవాలి. చక్కిలం వేసాక ఇది పీలుస్తుంది, చుట్టూరు తడి ఆరిపోతుంది. అప్పుడు ఇలా తీసుకొని ఒక్కొక్కటి మనం ఇలా నూనెలో వేయించుకోవాలండి. మనం ఇలాగ అన్నీ వేయించేసుకున్నాను. అంతేనండి, ఎంత టేస్ట్ అయినా చక్కెరలు రెడీ అయిపోయాయి. మీరు టేస్ట్ చేసి thank you, bye.